బిగ్ బాస్ హౌస్ నుంచి ప్రేరణ బయటకు వచ్చి దగ్గర దగ్గర వారం పది రోజులు అవుతుంది కదా. అయితే ఈ క్రమంలో తనకి ఏడేళ్ల నుంచి ఉన్న ఒక కల నెరవేరబోతుందట. నిజానికి ప్రేరణ తన హస్బెండ్ ఆహ్, శ్రీపాద్ని లవ్ మ్యారేజ్ చేసుకుంది. అయితే లవ్ ఆ లవ్ మ్యారేజ్ అనేది ఎప్పుడు త- జరిగిందంటే వాళ్ళు సెవెన్ ఇయర్స్ నుంచి, అంటే తను బీటెక్లో ఉన్నప్పటి నుంచి కూడా శ్రీపాద్ని లవ్ చేయడం మొదలుపెట్టింది. తర్వాత మధ్యలో చిన్న చిన్న కీచులాట్లు వచ్చినప్పటికీ కూడా తను సినిమా కెరియర్ అంటే ఫిలిమ్స్ చేసింది ప్రేరణ, కన్నడంలో సీరియల్స్ చేసింది, తెలుగులో సీరియల్స్ చేసింది, అన్ని చేసింది. కానీ ఇంకా ఎప్పుడు కూడా శ్రీపాద్ని బయటకు చూపించలేదు. తన పెళ్లి టైంలోనే తను చూపించింది అనమాట. ఎందుకనంటే శ్రీపాద్ ఫస్ట్ నుంచి కూడా కొంచెం రిజర్వ్డ్ మనిషి. తన వర్క్, తన డ్యూటీ, తన ఎడ్యుకేషన్ అదే పూర్తి చేసుకుంటాడు. కానీ ప్రేరణ మాత్రం క్వైట్ ఆపోజిట్. అంతా కూడా సోషల్ మీడియా కానీ, సీరియల్స్ కానీ, కెమెరా ముందు నిలబడే అమ్మాయి అనమాట. ఎన్నో సందర్భాలలో ప్రేరణ తన షూట్లో భాగం కావమని లేకపోతే అడుగుతూ ఉంటారు కదా సీరియల్స్ యాక్టర్స్కి సంబంధించిన వైఫ్స్ కానీ హస్బెండ్స్ కానీ అలా చేయాలని. అయితే ఎప్పుడూ ఒప్పుకోలేదు. కానీ ఫస్ట్ టైం మొన్న లైవ్లోకి వచ్చిన తర్వాత కొన్ని వందల మంది, వేల మంది హాయ్ అక్క, బావని ఎందుకు మీరు తీసుకురావటం లేదని అడిగితే వాళ్ళందరి అభిమానం చూసి ఇక నుంచి నేను కూడా నీతో పాటు లైవ్లోకి వస్తాను, ఎప్పుడు కుదిరితే అప్పుడు, అంటే ప్రతి వీక్ వన్స్ అయినా సరే నేను వచ్చి నీ అభిమానులందరినీ కలుస్తాను, వాళ్ళందరూ నిన్నెంత ప్రేమిస్తున్నారో నన్ను కూడా అంతే అభిమానిస్తున్నారు కాబట్టి సో నేను ఖచ్చితంగా వస్తాను, అంతేకాదు మన ఇద్దరం కలిసి ఒక యూట్యూబ్ ఛానల్ కూడా పెడదామని చెప్పేసి అన్నాడంట శ్రీపాద్. సో ఆ ఆ విషయం విన్న ప్రేరణకి ఆనందం ఆగలేదు, అసలు పట్టపగ్గాలు లేవని చెప్పుకోవాలి.